మంచాల మండలానికి సంబంధించినటువంటి నోముల గ్రామంలో ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం టూ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. శాంక్షన్ వంద ఇండ్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ లింగంపల్లి, మంచాల్, నోముల సంబంధించిన బెనిఫిషరీస్కు ఆర్డీఓ లెవెల్లో బెనిఫిషరీస్ సర్వే చేసి వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని వాళ్లకు కంప్లీట్ అయినాక లాటరీ కూడా తీసి ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్ అంటే మంచినీళ్ళు లేవు, ఎలక్ట్రిసిటీ లేదు కాబట్టి కొద్దిగా వారం పది రోజులలో ఆనాడు ఇస్తామని చెప్పేసి ఆనాడు చెప్పడం జరిగింది. ఆనాడు చెప్పిన ప్రకారంగా ఎలక్షన్స్ రావడం, నోటిఫికేషన్ రావడం, నేను పర్సీవ్ చేయలేనటువంటి పరిస్థితి ఆనాడు ఉన్నది. ఇవాళ వరకు పద్దెనిమిది మాసాలు అవుతా ఉన్నది. శాంక్షన్ అయిన అమౌంట్ మంచినీళ్ళ కోసం పదహారు లక్షలు, ఎలక్ట్రిసిటీ కోసం ముప్పై లక్షలు శాంక్షన్ అయినటువంటి పరిస్థితుల్లో are and B వాళ్ళు ట్రాన్స్ఫర్ కూడా చేశారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్. అదేవిధంగా గ్రిడ్కు పదహారు లక్షల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. వాటిని లైన్ వేయడం జరిగింది. వాళ్ళు లైన్ తీసుకొచ్చి సంప్ వరకు ఇవ్వడం జరిగింది. కానీ ఆ కనెక్షన్ ఇవ్వడానికి పద్దెనిమిది మాసాలు పట్టింది. ఇవాళ ఈ గ్రామంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ శాసనసభ్యుడు కానీ ఇస్తాం, ఒకవేళ నా ఎంబడి ఉంటే ఇస్తాం, లేకపోతే సంవత్సరమైనా ఇయ్యము అని చెప్పేసి నిన్న చెప్పుకుంటూ పోయిండట. It is not correct. ఒక ప్రజాప్రతినిధి ఆ ఆట మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లు ఇవ్వాలి. భయభ్రాంతులతోటి మా క్యాన్సిల్ చేస్తామని ఊర్లలో కూడా కాంగ్రెస్ నాయకులు చెప్పడం జరుగుతూ ఉంది. మేము ఇస్తాం, మేము వేరే వాళ్ళకి ఇచ్చుకుంటామని చెప్పేసి చెప్పడంతో వాళ్ళు భయభ్రాంతులై వాళ్ళు వాళ్ళ ఇంటి నెంబర్ వాళ్ళకి తెలుసు, ఆ ఇంటి నెంబర్ ప్రకారంగా వాళ్ళ ఇళ్ళకి రావడం జరిగింది. ఇవాళ అధికారం ఉన్నదని చెప్పేసి పోలీసు వాళ్ళను కేసును పెట్టు అని చెప్పేసి వాళ్ళని బయటికి పంపించండి అని చెప్పేసి పోలీసు వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడ మాట్లాడడం పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. అయ్యా, ఆనాడు పర్సువేషన్ కరెక్ట్గా జరిగింది, ట్రాన్స్పరెంట్గా బెనిఫిషరీస్ ఎవరు అవసరం ఉందో వాళ్ళకి ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్నే లాటరీ కూడా తీసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ లాటరీ తోటే వాళ్లకు ఆ ఇంటి నెంబర్ కూడా ఇప్పటి వరకు నోటెడ్గా ఉన్నాయి. ఆ ప్రకారంగానే వాళ్ళ ఇండ్లకు పోవడం జరిగింది. ఇవాళ అవసరాన్ని బట్టి మంచినీళ్ళ కోసం అన్ని డిపార్ట్మెంట్లు మాట్లాడడం జరిగింది కూడా. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో పదిహేను ఇరవై రోజుల్లో ఏదేమైనా సరే ఎలక్ట్రిసిటీ, డ్రింకింగ్ వాటర్ ఇవ్వాల్సిందే. ఇవాళ డ్రింకింగ్ వాటర్ ఒక త్రీ డేస్లో ఇవ్వచ్చు, పెద్ద పని కాదు. లైన్ ఇక్కడ ఉన్నది. మంచినీళ్లకు పైకి ఎక్కాలంటే కరెంటు కావాలి కాబట్టి సంపులో వేస్తే కనీసం సంపులో నుంచి అన్న నీళ్లు తీసుకుంటారు. కాబట్టి ఈ ఆవేదన వాళ్ళ ఆలోచనతోటి భయభ్రాంతులై ఇవాళ ఇళ్ళకు రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఆ బెనిఫిషరీస్ ఎవరైతే లాటరీలో వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా ఈ ఇండ్లు దక్కే విధంగా ఉండాలి. ఒక్కరు కూడా చేంజ్ చేయాల్సినటువంటి పరిస్థితి కనబడదు, కనబడదు కూడా. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ ఎలాంటి తప్పుడు విధానాలు, తప్పుడు ఆలోచన చేస్తే మాత్రం మేమందరం కూడా కలిసి ఉద్యమ రూపంలో ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని చెప్పేసి కూడా సందర్భంగా వాళ్ళ తరఫున ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. కాబట్టి ఏది ఏమైనా ఇవాళ మీకు అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా, ఇలాంటి పరిస్థితులు రా ఉన్న నియోజకవర్గంలో ఉన్న మండలాలలో ఏ పనులు ఉన్నాయి, ఏం చేయాలా, ఇప్పటి వరకు ఏ ఆలోచన అవగాహన చేసుకున్నటువంటి శాసనసభ్యుడు ఇవాళ వీళ్ళకి ఏం న్యాయం చేస్తాడో నాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా న్యాయం చేసే పరిస్థితిలో ఉండాలి, అవగాహన చేసుకోవాలి. వారానికి ఒక మూడు రోజులు క్యాంప్ ఆఫీస్లో ఉండాలి. ఉంటేనే ప్రజల సమస్యలు తెలుస్తాయి, ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయో తెలుస్తాయి. వాళ్ళు పొద్దున్నే వస్తారు, పని తీసుకుంటారు, వెళ్ళిపోతారు. అలాంటి ఆలోచనలు ఉండాలి ఒక ప్రజాప్రతినిధిగా. కానీ వారమైందే తొలుతనాడు మొదలు బుధవారం వస్తామన్నారు, వారానికి ఒకసారి. బుధవారం పోయింది, వారం పోయింది, నెల పోయింది, ఆరు నెలలు పోయింది. ఇంతవరకు ఒకనాడు కూడా వచ్చిన పాపాన పోలేదు. ఏదైనా అధికారులను పిలుచుకుంటే ఆనాడు పిలుచుకొని మాట్లాడడమే జరుగుతుంది. కానీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఆలోచన లేనటువంటి పరిస్థితి ఇవాళ శాసనసభ్యుడు ఉన్నాడు. కాబట్టి ఇవాళ అహంకారంతో అధికారం ఉన్నది అని చెప్పి ఆలోచనలతో మాటలు వ్యక్తం చేస్తే ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు క్షమించారని చెప్పి కూడా ఈ సందర్భం మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే